వచ్చింది. మనకి రాష్ట్రంలో నలభై ఐదు వేల తొంభై నాలుగు స్కూళ్ళు ఉన్నాయి మన ఆంధ్ర రాష్ట్రంలో. నలభై ఐదు వేల తొంభై నాలుగు స్కూళ్ళు. ఈవేళ తొంభై నలభై ఐదు వేల తొంభై నాలుగు స్కూళ్ళు కూడా ఈ మీటింగ్ జరుగుతుంది. ఈ మీటింగ్ అన్ని స్కూళ్ళు జరుగుతుంది. నేను ఎంక్వైరీ చేశాను. ఇప్పుడే జరిగిందా? అందరినీ ఒక్క దగ్గర తీసుకొచ్చి అందరికీ మాట్లాడే అవకాశం. తొంభై నాలుగు స్కూల్లో ఎంతమంది పిల్లలు చదువుతున్నారు మీకు ఎవరికైనా తెలుసా? ముప్పై ఐదు లక్షల ఎనభై నాలుగు వేల మంది పిల్లలు చదువుతున్నారు. ముప్పై ఐదు లక్షల మంది చదువుతున్నారు రాష్ట్రంలో పిల్లలు, ఇలాగ మీ పిల్లలాగా. ఈ ముప్పై ఐదు లక్షల మందిలో ఎంతమంది కలెక్టర్లు అవుతారు, ఎంతమంది ఇంజనీర్లు అవుతారు, ఎంతమంది రాజకీయ నాయకులు అవుతారు, ఎంతమంది టీచర్స్ అవుతారు అన్నది ప్రశ్న ఇక్కడ. అది కాకుండా తల్లిదండ్రులు ఈవేళ రాష్ట్రం మొత్తం మీద మీలాగా వచ్చిన తల్లిదండ్రులు మీటింగ్ అవుతుంది, ఇప్పుడు ఇంకా అవుతుంది, మీటింగ్లు అవుతున్నాయి. ఆ మీటింగుల్లో డెబ్బై ఒక్క లక్ష అరవై వేల మంది మీటింగ్ వచ్చారు రాష్ట్ర వ్యాప్తంగా తల్లిదండ్రులు. ఎంతమంది తల్లిదండ్రులు నా రాజకీయ జీవితంలో ఎప్పుడు ఒక్క దగ్గర సమావేశం చూడలేదు నేను. డెబ్బై ఒక్క లక్ష మంది, డెబ్బై ఒక్క లక్ష అరవై వేల మంది ఈవేళ మీటింగ్లు పాల్గొన్నారు. ఉపాధ్యాయులు లక్ష ఎనభై లక్ష ఎనభై ఎనిమిది వేల మంది ఉన్నారు ఇవాళ మీటింగ్లో. కొంతమంది రాపోవచ్చు, బోట్లో బాగోకో లేక రాపోవచ్చు, సెలవు మీద ఉండొచ్చు. లక్ష ఎనభై వేల రెండు వందల అరవై అరవై ఆరు మంది ఈవేళ మీటింగ్లకు వచ్చారు ఉపాధ్యాయులు. అలాగే ప్రజాప్రతినిధులు, సర్పంచ్లు కానివ్వండి, లేకపోతే ఎంపీటీసీలు కానివ్వండి, ఇటువంటి ప్రజాప్రతినిధులు ఈవేళ యాభై వేల మంది మీటింగ్కి వచ్చారు. కొంతమంది రాలేదు అనుకోండి, అది వేరు. అంటే ఇంతమంది పార్టిసిపేట్ చేసిన అంటే నాకు తెలిసి నాకు వయసు వచ్చిన తర్వాత, నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత ఒకే రోజు ఇంతమంది మీటింగ్లో పార్టిసిపేట్ చేయడం ఇది ఇది ఫస్ట్ టైం నాకు నేను చూడడం. అటువంటి మంచి కార్యక్రమం ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో నా బాధ్యతగా నేను చెప్పవలసింది చెప్తున్నాను. ఇక్కడ నుంచి టీచర్స్కి ఎంత బాధ్యత ఉందో మీ తల్లిదండ్రులు కూడా అంతే బాధ్యత ఉంది. తల్లిదండ్రులు కూడా ముఖ్యంగా తల్లికి ఇంట్లో ఆడ ఆడ అంటారు, తల్లి తల్లి కానీ చెల్లి కానీ అక్కడ ఉండొచ్చు. వాళ్ళు వారానికి ఒకసారి పిల్లల్ని కూర్చోబెట్టి ఏం చదువుతున్నారా, ఏ ఏ సబ్జెక్ట్ బాగుంది అని చెప్పి ఒకసారి మాట్లాడితే కుర్రోడు తప్పనిసరిగా భగవంతుడు అందరికీ ఒకటే బుర్ర పెట్టాడు, ఒకటే నెదరు పెట్టాడు మెదడు, అందరికీ ఒకే తెలివితేటలు. ఒక్కో మనిషి మనిషికి తెలివితేటలు ఉండవు, భగవంతుడు సృష్టి అంతా ఒకలాగా ఉంటుంది. కానీ మన తర్ఫీదుని పెట్టి, మన తాలూకు కోచింగ్ని పెట్టి, మనం ఇచ్చిన తర్ఫీదుని పెట్టి పిల్లలు సైన్ అవుతుంటారు. వాళ్ళకి సిఎస్ఆర్ గ్రాంట్ అయినా అందరు ఉంటుంది గ్రాంట్. వాళ్ళు కొన్ని మంచి కార్యక్రమాలకు డబ్బులు ఇస్తుంటారు. వాళ్ళందరితో మనం మాట్లాడాను నేను. అది ఒకసారి రమ్మంటే వచ్చారు, పది మంది, ఇరవై మంది, ముప్పై మంది వచ్చారు. వాళ్ళు ఒకటే అడిగారు, నాకు ఏం వద్దయా, మా హై స్కూల్స్ కానీ యూపీ స్కూల్స్ కానీ ఏమైనా సాయం చేయండి అని చెప్తే వాళ్ళందరూ కూడా మీకు ఏం కావాలి చెప్పండి సార్ ఇస్తా ఉన్నారు. అంటే ఇక్కడ హెడ్ మాస్టర్ గారు ఎవరండి? మాస్టర్ గారు, మీరు చేయవలసిన పని ఏంటంటే మీ స్కూల్కి పిల్లలు కూర్చోవడానికి బల్లలు ఉన్నాయా? ఉంటే పర్లేదు, లేకపోతే ఎన్ని కావాలా? మీ టీచర్స్కి బల్లలు ఉంటాయి కదా ఎదురుగా, బల్లలు ఉన్నాయా? ఉంటే పర్లేదు, లేకపోతే ఎన్ని కావాలా? అలాగే మీ స్కూల్కి మీ మీ మాస్టర్లకి కూర్చున్న కుర్చీలు ఉన్నాయా? ఉంటే పర్లేదు, లేకపోతే ఎన్ని కావాలా? అదే ఆ లిస్ట్ రాసివ్వండి. రెండు ఆర్ఓ ప్లాంట్, ఆర్ఓ ప్లాంట్ కూడా ఇస్తాను, ఒకటి పెద్దది, చిన్నది కాదు ఇస్తాను. పిల్లలకి మాత్రం ఆ నీరే పట్టండి, లేదా పిల్లలకి జబ్బులు చేసి మోషన్స్ పట్టుకొని జ్వరాలు వచ్చేస్తాయి. నేను ఆర్ఓ ఎక్కడైనా పార్టీలు చూస్తాను తప్పించి ఎడ్యుకేషన్ విషయంలో నేను పార్టీలు చూడను. గ్రామాల్లో చూద్దాం, చూసుకుందాం రాజకీయాలుగా, కానీ స్కూల్స్లోని హై స్కూల్స్లో మాత్రం నేను పార్టీలు చూడను. అంటే మీరు ఎవరు వచ్చినా, ఏ పార్టీ వాళ్ళు వచ్చినా మీరు రాసివ్వండి. పిల్లల కోసం నేను ఏమైనా చేస్తాను, ఎంత డబ్బైనా ఇస్తాను, నాది బాధ్యత, లిస్ట్ ఇవ్వండి. నా ఆశీర్వాదం కూడా తెలియజేస్తాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు వచ్చారు, ఎడ్యుకేషన్ మాట్లాడండి, ఎడ్యుకేషన్ అధికారులు వచ్చారు. వాళ్ళందరినీ కూడా ఏదో మొక్కుబడిగా తనిఖీ చేయడం కాదు, పిల్లల భవిష్యత్తు కాపాడడం కోసం ఆఫీసర్లు కూడా మనస్ఫూర్తిగా పనిచేయండి, పనిచేసి పిల్లల భవిష్యత్తుని కాపాడమని చెప్పి అందరినీ కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చి మీ అందరికీ నమస్కారాలు. ఏం చెప్ప-